భారతీయ సంస్కృతి సాంప్రదాయం, ఈ భారతీయ అభిమానం అంతా కూడా స్త్రీలను గౌరవించే, స్త్రీలను పూజించేటువంటి దేశం ఇది. చేసే పూజలు, సమర్పించే బోనాలన్నీ కూడా వ్యక్తి కేంద్రంగా కాకుండా సమాజ హితమే ధ్యేయంగా సమాజమంతా కూడా పాల్గొని చేసేటువంటి పండుగ ఈ బోనాల పండుగ. గ్రామాల నుంచి మొదలు పెడితే సికింద్రాబాద్ బోనాల వరకు, మాదన్నపేట లాల్ దర్వాజా బోనాల వరకు కోట్లాది మంది ఆడబిడ్డలు బోనం సమర్పించేటువంటి ఆచారం అనాదిగా కొనసాగుతూ ఉంది. ఈ ఆషాఢ మాసంలో ఆడబిడ్డలందరినీ కూడా మళ్ళీ తల్లిగారింటికి తోలుకొని వచ్చి ఆ ఆడబిడ్డల్ని గౌరవించుకొని పసుపు బియ్యం పెట్టుకొని ఆడబిడ్డలను ఆడబిడ్డల ఆశీర్వాదం తీసుకొని ఆడబిడ్డల్ని గౌరవించుకున్నటువంటి సనాతన సాంప్రదాయం ప్రపంచంలో ఎక్కడ లేదు. అది కేవలం తెలంగాణ ప్రాంతంలో మాత్రమే ఉంది. బతుకమ్మను ఆడుకున్న ఇవాళ లక్ష్మీ దేవతలాగా ఆ పండుగలో కూడా మళ్ళీ స్త్రీలనే పూజించుకుంటాం. ఇవాళ దసరా పండుగ జరుపుకున్న సామూహికంగానే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ చల్లగా ఉండాలని, మంచి వర్షాలు పడి పాడి పంటలతో తొలతూగాలని, ఈ రాష్ట్రం పురోగమించాలని, ఏ బాధలు లేకుండా ఏ రోగాల బారిన పడకుండా ప్రజలందరినీ కూడా చల్లగా దీవించమని చెప్పి అమ్మవారికి మొక్కులు చెల్లించడం జరిగింది. ఈ బోనాల పండుగ సందర్భంగా ప్రజలకు, మరీ ముఖ్యంగా మా ఆడబిడ్డలందరికీ కూడా శుభాకాంక్షలు. చాలు కదండి.